అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు ఎన్నికల ప్రచారంలో రెండు సంచలనమైన అంశాలు, రెండు సెన్సిటివ్ అంశాలని ప్రజల ముందు మాట్లాడారు. ఒకటి వివేకానంద రెడ్డి గారి గురించి, వివేకానంద రెడ్డి గారి మరణము, ఆ కేసు గురించి. బాబాయిని ఎవరు చంపారో, ఎవరు చంపించారో మీ అందరికీ తెలుసు, మీ కళ్ళ ముందే తిరుగుతున్నాడు ఆయన. సో వాళ్ళను ఎల్లో మీడియా అండ్ చంద్రబాబు గారు ప్రోత్సహిస్తున్నారు అని అంటే తను అక్కడ తన జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అంశం అది. తన జిల్లా ప్రజలకు, తన సొంత ప్రజలకు, తన సొంత కుటుంబంలో జరిగిన వ్యవహారం మీద సమాధానం చెప్పాలి జగన్ గారు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఈ కేసు ప్రధానంగా మారింది కాబట్టి, గత 5 ఏళ్లుగా ఈ కేసు విషయంలో తన చుట్టూనే కళ్ళన్నీ తిరుగుతున్నాయి కాబట్టి, తన చుట్టూనే వేళ్ళన్నీ చూపిస్తున్నాయి కాబట్టి, తన పక్కనున్న అవినాష్ గారి చుట్టూ వేళ్ళన్నీ చూపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా తన సమాధానం చెప్పాలి. చెప్పారు, అదే చెప్పారు. ఎన్నికలలో ప్రయోజనాల కోసము, రాజకీయ ప్రయోజనాల కోసము తన కుటుంబంలో చిచ్చుపెట్టి తన చెల్లెళ్ళను వాడుకుంటున్నారు అని చెప్పారు. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు. ఇప్పుడు సునీత గారు అంత చదువుకున్నారు, ఆమెకు తెలియదా ఎవరు చంపారో, ఎవరు చంపించారో? తన తండ్రి కోసం, తన తండ్రి పేరిట తన తండ్రి మరణాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం, తన రాజకీయ ప్రాబల్యం కోసం వాడుకునేంత దుర్మార్గురాలా సునీత? ఆయన చెల్లి అంత దుర్మార్గురాలా? షర్మిల గారు అంత దుర్మార్గురాలా? వాళ్ళకి తెలీదా ఏది న్యాయమో, అక్కడ ఏం జరిగిందో, ఎవరు వేశారు, ఎందుకు వేశారు సరే అనేది వాళ్ళకి తెలీదా? వాళ్ళని అలా ప్రజల్లో ఏదో చంద్రబాబు గారు మనుషులు అని కీర్తించడం, జగన్ ఇన్నాళ్ళు సాక్షిలో రాశారంటే ఏమో, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చెప్పడం, తన సొంత ప్రాంతంలో తన సొంత కుటుంబం గురించి తన చెల్లెళ్ళ మీద ఆ వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడడం బహుశా వైసీపీ శ్రేణులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. బహుశా ఆ కేసు గురించి, ఆ వివరాల గురించి టచ్ చేయకుండా ఉంటే బాగుండేది. టచ్ చేసి తప్పు చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కేసులో పచ్చి నిజాలు అక్కడ వాళ్ళకి తెలుసు. ఏమండి, మన ఊర్లో, మన నియోజకవర్గంలో ఏదైనా ఒక చిన్నపాటి దొంగతనం జరిగితేనే ఎలా జరిగింది, ఏం జరిగింది అనే వాస్తవాలు, ఒక చిన్నపాటి క్రైమ్ జరిగితేనే దానిలో వాస్తవాలు తెలిసిపోతాయి. కొంచెం లేట్ అయినా సరే రకరకాల పుకార్ల రూపంలో, పుకార్ల రూపంలో, పుకార్ల రూపంలో 100 రకాల పుకార్లు పుట్టి దానిలో ఏదో ఒక నిజం ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చేస్తుంది. అంత పెద్ద హత్య నిజాలు బయటకు రాకుండా ఉంటాయా? ఎందుకు చేశారు, ఎవరు చేశారు అనేది ప్రజలకు తెలియకుండా ఉంటుందా? సో అది ఆయన మాట్లాడడం బహుశా రిస్క్, అది మైనస్ అవ్వచ్చు మేబీ తన సొంత జిల్లాలో. ఇక ఇంకో అంశం ఏంటంటే, విశాఖ పోర్టులో దొరికిన కంటైనర్లో నిషేధిత పదార్థాలు ఉన్నాయి కదా, ఆ అంశాన్ని కూడా ప్రజల ముందు మాట్లాడి అది చంద్రబాబుది, చంద్రబాబు గారి బంధువులవి, పురంధేశ్వరి గారి బంధువులవి, వాళ్ళు వాళ్ళు ఒకటే, సో వాళ్ళే తెప్పించుకున్నారు, సిబిఐ పట్టుకుంది, సో వాళ్ళే తెప్పించారు, మన మీద పెట్టేస్తున్నారు అని చెప్పారు. యాక్చువల్లీ ఇది కూడా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే దానిలో కూడా ప్రజలు ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓపెన్గా ఈ అంశం మాట్లాడారు కదా. ఒక ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే ఈ కోనం పూర్ణచంద్రరావు వీళ్ళ ఫ్యామిలీ ఉందో, ఆ సంధ్య ఆక్వా ఎవరి పేరుటైతే కంటైనర్ వచ్చిందో అది ఉంది కదా, ఆ ఫ్యామిలీని వీళ్ళు కలిశారంట. వైసీపీ నాయకుడు మంత్రి మేరుగు నాగార్జున గారు సీక్రెట్గా కలిశారంట. అది ఒక వార్త కూడా వచ్చింది, మీకు చూపిస్తా చూడండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారేమో అక్కడ పబ్లిక్గా అలా మాట్లాడుతున్నారు, అది మనకు సంబంధం లేదు, చంద్రబాబు గారు పురంధేశ్వరి గారు వాళ్ళు తెప్పించారు అని మాట్లాడారు. పబ్లిక్గా చాలా ఓపెన్గా మాట్లాడారు. కానీ మంత్రి ముచ్చట్లలో మర్మం ఏంటి? ఇదిగోండి, సంధ్య ఆక్వా ఎండి సోదరుడు ఇంటికి వెళ్ళిన మేరుగు నాగార్జున, ఆ కుటుంబానికి వైకాపాతో సంబంధాలు సుస్పష్టం, అయినా తమపై తోస్తున్నారంటూ జగన్ బుకాయింపు. ఇదిగోండి, సో మీకు కనిపిస్తుంది కదా, మేరుగు నాగార్జున గారు వెళ్ళి వాళ్ళతో చర్చలు జరిపి వచ్చారు నిన్న. ప్రొద్దుటూరులో ముఖ్యమంత్రి జగన్ చెప్పింది, మంత్రి మేరుగు నాగార్జున ఈదుమూడికి వెళ్ళి వైకాపా నేత పూర్ణచంద్రరావును కలిసినది బుధవారమే. వైకాపాతో సంధ్యా ఆక్వా సంస్థ కుటుంబానికి ఉన్న సంబంధాలు ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా ముఖ్యమంత్రి ఇంకా అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నారు. చంద్రబాబు వదిన గారి చుట్టం అంటూ బుకాయిస్తూ ప్రతిపక్షంపై ఆయన బురద జల్లుతున్నారు. సో మరి అలాంటప్పుడు వాళ్ళది ప్రతిపక్షం వాళ్ళది అయినప్పుడు వీళ్ళు వెళ్ళి కలవాలి, వీళ్ళు వెళ్ళి ఎందుకు కలవాలి? సో అలాగే చాలా అంశాలు బయటకు వచ్చాయి. వైసీపీ అధికారంలోకి వచ్చాక వాళ్ళని ఏ విధంగా వాడుకున్నారు, వాళ్ళ సొంత గ్రామంలో ఏం జరిగింది అనేది బయటకు వచ్చాయి. అంటే ప్రజలకు అన్ని కనిపిస్తున్నా సీఎం గారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అది టీడీపీ వాళ్ళని. అంటే రాజకీయంగా ప్రత్యర్థుల మీద కొన్ని విమర్శలు చేయొచ్చు, కానీ దొరికిపోయిన తర్వాత స్పష్టంగా ప్రజలకు వాస్తవాలు ఏమిటనేది తెలిసిన తర్వాత అటువంటి వదిలేయడం మంచిది. మాకు సంబంధం లేదని సైలెంట్గా తప్పించుకోవడం మంచిది. అలా కాకుండా ఇలా మాట్లాడితే తిరిగి ఇబ్బంది, తిరిగి లాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మేబీ వైసీపీ పెద్దలకి తెలియంది కాదు. సో చూద్దాం, నిన్నటి ప్రచారం ఎఫెక్ట్ అయితే అంత పాజిటివ్ అయితే లేదు.